తిరుప్పావై 30వ పాసురం యొక్క భావార్థం. సముద్ర మదనమును వీక్షించుటకేతించిన ఋషిగణములు అధిరోధించియున్న నావలతో నిండియుండిన క్షీరసాగరమును మదించుట వలన లభ్యమైన లక్ష్మిని ధరించుటచే మాధవుడై సుందరములైన శిరోజములతో బ్రహ్మరుద్రాదుల కూడా ధరించుట వలన కేశవుడైనటువంటి స్వామిని చంద్రబింబము వలె ఆనందముగా ప్రకాశించడి ముఖమండలము, దివ్యమైన ఆభరణములు ధరించిన గోపికలు చేరి ప్రార్థనా సహితముగా స్తుతించి నందవ్రజమునందున ఆనాడు ద్వాపరయుగమునందు తమ ప్రయోజనకరమైన శ్రీకృష్ణుని లోకుల కొరకై వర్షమును లభించిరి. ఆ చరిత్రను భూమికి ఆభరణమైన శ్రీవిల్లిపుత్తూరునందు నివసించెడి చల్లనైన తామర పూసల మాలికలను ధరించెడి బ్రాహ్మణోత్తములకు శ్రీ విష్ణు చిత్తుల వారి యొక్క ముద్దుల పట్టి అయిన గోదాదేవి అందమైన ద్రవిడ పాసురముల మాలికగా గూర్చి శ్రీయప్పతికి అర్పించినది. సంగముల వలె కూర్చబడియున్న ఈ ద్రవిడ పాసురముల యొక్క మాలికల యందలి ముప్పదింటిని క్రమము తప్పని రీతిగా ఈ లోకమందు తనవలెనే ఎవరు అనుసంధింతురో వారును పర్వత శిఖరముల రీతిన పెరిగియుండెడి చతుర్భుజములను ధరించియుండెడి వాత్సల్యపూరితములైన నేత్రములు కలిగినట్టియు ఐశ్వర్యముల నొసగెడి దివ్యమైన ముఖమండలము కలిగినట్టి లక్ష్మీనాథునిచే సతతమును అన్ని అంశములందును దివ్యమైన కటాక్షమును పొంది ఆనందమును పొందెదరు. ఈ పాసురములే శ్రీయప్పతి యొక్క కటాక్షమును తమను అనుసంధించు వారల కొసగును.